శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారము. అప్పుడే మనకి శ్యామలమ్మ నవరాత్రులు 8వ రోజు, రేపు 9 అంతే. ఇంకా రేపు శుక్రవారం, రేపటితో మన నవరాత్రి లాస్ట్ అండి. నెక్స్ట్ సాటర్డే మార్నింగే మనము ఉద్యాపన చెప్పేసుకోవచ్చు నిత్య పూజ అనంతరం. అంటే నిత్య పూజ అంటే ఇలానే చేసుకొని కలసం ఒకసారి ఒక 3 టైమ్స్ కలసాన్ని కదిపితే సరిపోతుంది అంతే. ఇంకా చెప్పేసానుగా ఆల్రెడీ, అఖండ జ్యోతి అది అలా ఉంచుకొని మనము దీపం కొండెక్కాక సర్దుకోవచ్చు. మిగిలినవన్నీ కూడా చక్కగా ఎత్తి పెట్టుకోవచ్చు. ఈ నిత్య దీపారాధనలు దీపాలు కొండెక్కాక చక్కగా సర్దుకుంటాను నెమ్మదిగా. ఇంకా పని అయ్యాక అదంతా ఎల్లుండు. ఇంకా రేపు ఉంది కదా శుక్రవారం బుజ్జి తల్లి అమ్మ అలంకరణ. ఈరోజు ఇదిగో గంధపు రంగు చీర కట్టుకొని మెరిసిపోతుంది ముద్దుగుమ్మ, ముద్దు ముద్దుగా ఉంటుంది. ఇదిగో బుజ్జి తల్లి జుంకా మందారాలు పెట్టుకుంది అమ్మ, పాపిళ్ళు పెట్టేసుకుంది జుంకా మందారం. చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా బుల్లెమ్మ కూడా మ్యాచింగ్ ఇద్దరుని. చీకట్లో చూపించలేదు కదా ఈరోజు మీకు, నేను చూపిస్తా. ఫ్లాష్ ఆన్ చేసి ఉంచాను. ఇదిగో అమ్మ, పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద బొట్టు, రూపాయి బిల్లంత బొట్టు పెట్టుకుంటుందంట. అంత ఇష్టం, నిండుగా ఉంటుంది చక్కగా. అమ్మని చూసి నేర్చుకోవాలి, వాళ్ళని వీళ్ళని కాదు అసలు. మనం ఎలా అలంకరణ చేసుకోవాలి, ఎలాగుండాలి, ఎలా చూడాలి, ఎలా నవ్వాలి, అన్నీ ఎవరిని అడగాల్సిన పని లేదు. అమ్మని చూస్తూ ఉంటే అన్నీ వచ్చేస్తాయి మనకి. నేను అలానే మారాను. ఇదిగో అమ్మని చూసుకుంటూనే అలా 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 మనం కూడా అలంకరణ నేర్చుకోవచ్చు చక్కగా. ఎలా తయారవుతుందో అన్నీని. అంటే ఇప్పుడు కొంచెం మన మోడ్రన్గా మారిపోతుంది కానీ అలంకరణ, పాత సినిమాలు అవన్నీ చూస్తే మనకి ఎంత బాగుంటాయో, అందులో ఇంకా బాగా చూపిస్తారు అమ్మని. నేను అందుకే ఎక్కువ పాత సినిమాల్లోవే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అందులో అమ్మ ఎలా తయారవుతుంది ఏంటి అవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఒకప్పుడైతే బాగా పిచ్చి ఉండేదిలేండి, ఇప్పుడు కొంచెం తగ్గింది, చెప్పకపోవడం ఏముంది. ఎందుకంటే నవరాత్రులు వస్తే ఆ టైంకి అమ్మే చేంజ్ చేసుకుంటుంది అన్నీ. ఒకప్పుడు టెన్షన్ టెన్షన్ పడేదాన్ని, అమ్మో నవరాత్రి వస్తుంది నాకు అలంకరణ రాదు, ఏం చేయాలి అది ఇది అని. ఇప్పుడు ఇంకా అలా లేదు, వచ్చిందా అంతే, అమ్మదే పనంతా అమ్మదే. నేనేదో జస్ట్ అలా అలా చేతులు ఆడిస్తూ ఉంటా అంతే.
ఇంకేమున్నాయి విశేషాలు? రోజంతా ఏం చెప్తాం మీతో కబుర్లు? మా అమ్మతో అయితే బోల్డ్ చెప్పుకుంటాను కానీ కదమ్మా. ఏదో పాపం చూపించాలి అమ్మని, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు నీకోసమని, అందుకని గాజుల మాల వేసుకుంది. కొంచెం సంతోషి మాతలాగా ఉంటుంది అమ్మ, ఆ పైన అది వేసుకుంది కదా అందుకు. సరే అయితే ఈ గుంట చూసుకున్నారుగా, ఇంకో ఈ అమ్మే వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. ఈవిడే అలానే అనిపిస్తుంది, ఇద్దరు ఒకలానే. ఆ కాళ్ళు అమ్మ కొంచెం కాలు పక్కకు పెట్టింది, ఈమె ఇలా పెట్టుకుంది అంతే. ఇద్దరు ఒకలాగే ఉన్నారు చూడండి బుజ్జి తల్లిలు. సరే అయితే ఈ కుంటాను చూసేసుకున్నారు కదా అమ్మని. ఇదిగో అమ్మ కూర్చుంది, రేపు ఒక్కరోజు కూర్చుంటుంది, ఎల్లుండు నా వీలుని బట్టి అన్నీ సర్దుకుంటాను. అంటే అప్పుడే తీసేయాలని ఏం కాదు, అన్నీ ఎక్కడివెక్కడివి నీట్గా సర్దేసుకుంటా, ఒక ఇది అయిపోతుంది కదా అనుకుంటాను అంతే. అప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ ఇంకా బోల్డ్ పనులు ఉంటాయి, నవరాత్రి అయ్యాక కూడా పనే, వాళ్ళకన్నీ అభిషేకాలు చేసుకొని సర్దుకొని ఇవంతా ఓ 2 డేస్, ఆ తర్వాత ఇంటి పనులు చేసుకోవాలి. సరే అయితే ఇక ఉంటానండి. శ్రీమాత్రే నమః.